హలో ఫ్రెండ్స్, బాగున్నారా friends? Good morning friends everybody. నేను ఫ్రెండ్స్ మీ Chandu ని. Welcome back to my channel Chandu vlogs. Please friends, నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఇంకా తర్వాత 10 అయింది ఫ్రెండ్స్, 10 పైన అయింది టైము. ఆ తర్వాత ఇంకా మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళాలంటే ఇంకా ఆయన కోసం అనేసి ఇంకా మాకు కూడా అలాగే రాత్రి కర్రీ ఉంటుందిలే అనేసి ఇంకా వంకాయ ప్రిపరేషన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా వంకాయ కాంబినేషన్లోకి జొన్న రొట్టె ఇది తయారు చేసేసి ఆయనకు బాక్స్ ఇచ్చేసానంటే ఇక్కడితో నా పని అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు 10 అయింది, 10కి స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ పిల్లలకైతే ఇంకా దోశ, ఇంకా మామూలే కదా ఫ్రెండ్స్, దోశ కానీ ఇడ్లీ కానీ ఏదైనా పొంగల్ కానీ అలా టిఫిన్స్ ఏవో ఒకటి ఉంటాయి. సో అలా తినేసి ఇంక వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడైతే వంకాయ అయితే ప్రిపరేషన్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అక్కడైతే శుభ్రంగా వంకాయలను అయితే మంచిగా కడిగేసుకొని అక్కడ పెట్టుకున్నాను. తర్వాత ఇంకా వాటర్ తీసేసుకొని ఆ వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని మనం ఇంకా వంకాయలను అయితే కట్ చేసుకుని అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. అవి ఉప్పు చేదు అవ్వకుండా వేస్తారు కదా ఫ్రెండ్స్, ఇంకా మీకు కూడా తెలిసే. అలాగే డైరెక్ట్గా నీళ్ళలోకి కోసి వేసామనుకోండి చేదెక్కుతాయి ఫ్రెండ్స్ వంకాయలు. సో కాబట్టి మంచిగా ఉప్పు వేసి కనుక మనం కట్ చేసి అందులో వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చేదేం ఎక్కువ. చూడండి ఫ్రెండ్స్, ఇంకా వంకాయ బాగా తయారు చేయాలి ఫ్రెండ్స్. చాలా మంచిగా తయారు చేసామనుకో బాగుంటుంది ఫ్రెండ్స్. అస్సలు వెజిటేబుల్స్లో గుత్తొంకాయ, వంకాయ ఇవి రెండు బాగా తినొచ్చు ఫ్రెండ్స్. వంకాయని రెండు విధాలుగా చేసుకొని కాయగూరల్లోనే మంచిగా వంకాయ చాలా నాకు ఫేవరెట్ ఫ్రెండ్స్. అసలు వంకాయ ఉంటే వంకాయ కర్రీ, గుత్తి వంకాయ అసలు మెత్తగా బాగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. నేత వంకాయలు చూడండి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వంకాయలు కూడా అక్కడ నేను అదే చూపిస్తున్నాను. టైం కనుక ఉండింటే గుత్తి వంకాయ చేసేదాన్ని ఫ్రెండ్స్, ఇంకా టైం లేదనేసి ఇంకా మామూలు వంకాయతో కర్రీ చేసేద్దాంలే, చేసేసి బాక్స్ ఇచ్చేస్తే సరిపోతుంది అనేసి అక్కడ అయితే కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అన్నీ శుభ్రంగా మంచిగా కట్ చేసుకున్నాం అనుకోండి ఇంకా అయిపోతుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ వీడియో నేనే షూట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ అసలు. సో మాకు నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా అక్కడ నేనే పెట్టుకోవడం, ఇంకా నేనే ఆన్ చేసుకోవడం కెమెరా, మళ్ళీ ఆఫ్ చేసుకోవడము, సో అలా <laughs> ఉంటుంది ఫ్రెండ్స్. వాయిస్ ఓవర్ కూడా కొంచెం ఇచ్చేటప్పుడు కూడా కొంచెం టెన్షన్ పడుతూ ఉంటాను. ఇప్పుడు కొంచెం తగ్గిందిలేండి, ఇంకా బాగానే ఇస్తున్నాను వాయిస్ ఓవరు. కానీ అక్కడక్కడ నాకు ఎందుకో మాటలు తడబడతాయి ఫ్రెండ్స్, ఏమో నాకు అర్థం కాదు, మాట్లాడేటప్పుడు టెన్షన్తోన తడబడుతూ ఉంటాను, ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా వంకాయలకు కావాల్సిన ఒకే ఉల్లిగడ్డ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎక్కువైతే ఏం లేదండి, ఒక్క ఉల్లిగడ్డ వేస్తే చాలు ఫ్రెండ్స్, అంతే. ఒక ఉల్లిగడ్డ, ఒక టమోటా. అవి హాఫ్ కేజీ ఉన్నాయి ఫ్రెండ్స్. వంకాయలు అయితే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. అందులోకి చిన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకున్నామనుకోండి సరిపోతుంది ఫ్రెండ్స్. ఎక్కువేం అవసరం లేదు. ఎక్కువ వేసినా ఉల్లిగడ్డ అంత తీయగా వేసి వంకాయ కూడా తీయగలాగా కనిపిస్తుంది కాబట్టి ఒకటి వేసుకుంటే చాలు ఫ్రెండ్స్. అర్ధ కేజీ వెజిటేబుల్స్ నేను చేస్తున్నాను ఏదైనా అంటే అందులోకి ఒక్క ఉల్లిపాయ తీసుకుంటాను ఫ్రెండ్స్, ఎక్కువైతే తీసుకోను, ఒక్క టమోటానే.
ఇంకా ఆయిల్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఆయిల్ వేసేసి హీట్ అయిన తర్వాత ఇంకా తెలుసు కదా ఫ్రెండ్స్, ఆవాలు జీలకర్ర వేసేసి ఇవన్నీ వేసేసి మనం మంచిగా వంకాయ కర్రీ తయారు చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను అదే చెప్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే ఆయిల్ వేస్తున్నాను అని చెప్పాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా డైలీ రొటీన్స్ ఫ్రెండ్స్ ఇవి మీకు పెడుతూనే ఉంటాను, అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో మీరు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నా వీడియోస్ అనేది మొట్టమొదటిగా మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. ఎంజాయ్ చేయండి నా వీడియోస్ చూసి. చూడండి, ఇక్కడైతే ఇంకా ఆవాలు జీలకర్ర తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయింది. అక్కడ కరివేపాకు మర్చిపోయాను ఫ్రెండ్స్, అందుకే కరివేపాకు తీసుకోవడానికి వెళ్ళాను ఫ్రెండ్స్. మళ్ళీ కరివేపాకు తెచ్చుకుంటున్నాను. కరివేపాకు లేనిది అసలు వంటలేక కరివేపాకు లేనిది మనం మళ్ళీ తినంగానే కరివేపాకుని తీసి పక్కన పడేస్తాము. కానీ వంటలేక ఖచ్చితంగా కరివేపాకు అనేది ఉండాలి ఫ్రెండ్స్. సో లేదనేసి మళ్ళీ తెచ్చుకున్నాం. కానీ ఎంత మంచిది కరివేపాకు తింటే మంచిదని తెలిసి కూడా వేస్తాం. ప్రతి వంటలేక ఖచ్చితంగా కరివేపాకు లేనిది ఏ వంట జరగదు. కానీ దాన్ని మళ్ళీ వండుకున్న తర్వాత మంచిగా తీసి పక్కన పెడతారు ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు కరివేపాకు. చూడండి, ఇంకా అక్కడైతే కరివేపాకు వేసాను, ఆవాలు జీలకర్ర కూడా వేసేసాను. తర్వాత మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంట్లోనే ప్రిపేర్ తయారు చేసుకుంటాను ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అది ఐస్ క్రీమ్ డబ్బా ఫ్రెండ్స్, నేను దాంట్లో స్టోరేజ్ చేసుకుంటున్నాను. చూసి ఇదేంది ఇంత పెద్ద డబ్బా అనుకోవద్దండి, అది ఐస్ క్రీమ్కి వచ్చింది. సో బాగా ఒక పావు కేజీ అంతా అల్లం తెచ్చేసుకొని బాగా స్టోరేజ్ చేసుకుంటాను ఫ్రెండ్స్, బాగా మిక్సీ పట్టేసుకొని. ఇంకా అక్కడైతే మంచిగా పసుపు వేసేసాను. బాగా కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ అక్కడ కారం వేసేసాను. ఇక్కడైతే కస్తూరి మేతి ఫ్రెండ్స్, కస్తూరి మేతి ఖచ్చితంగా వాడతాను ఫ్రెండ్స్ నేను, చాలా బాగుంటుంది. సో కస్తూరి మేతి కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా వంకాయలేకి సరిపడా కారం, పసుపు, కస్తూరి మేతి, కొబ్బరి పొడి నేను వేసేది ఫ్రెండ్స్. ఏ వెజిటేబుల్స్ లేకైనా వేసేది కొబ్బరి పొడి ఖచ్చితంగా వాడతాను ఫ్రెండ్స్ నేను, ఎండు కొబ్బరి పొడి. ఇక్కడ చూడండి అన్నీ మిక్స్ చేశాను, బాగా ఎలా ఉందో కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా సరిపడా కొన్ని వాటర్ వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా దగ్గర పడేంత వరకు మగ్గనిచ్చామనుకోండి, సూపర్ టేస్టీగా ఉండే వంకాయ కర్రీ అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. మా ఆయన లంచ్ బాక్స్ లేకైతే వంకాయ కర్రీ జొన్న రొట్టె ఇస్తున్నాను ఫ్రెండ్స్ ఈరోజు. క్యారియర్ బాక్స్ అయితే ఇంకా ఆయన డ్యూటీకి వెళ్ళిపోతాడు. ఇంక ఈరోజు మళ్ళీ ఇంకా నేనే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇంక ఈవినింగ్ అయితే పిల్లల్ని స్కూల్ నుంచి సరిపడా కొన్ని వాటర్ వేసేసి మంచిగా తిప్పేసుకొని మనం సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే ఇంకా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా నేను అవతల స్టవ్ పైన పెట్టేసాను, ఇవతల రొట్టి ప్రిపేర్ చేద్దామనేసి జొన్న రొట్టె ఇంకా అక్కడ సిమ్లో పెట్టేసాను ఫ్రెండ్స్. ఇంకా అది చిన్న మంట పైన పెట్టేశాను. ఇంకా అది అక్కడ ఉడుకుతూ ఉంటే ఇంక ఇక్కడ జొన్న రొట్టెకి వచ్చేసి మంచిగా పిండి అయితే కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా బాగా నిదానంగా మెత్తగా కలుపుకున్నాం అనుకోండి, రొట్టెలు కూడా బాగా స్మూత్గా మెత్తగా వస్తాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆయన ఇప్పుడు తీసుకోపోయినా మా ఆయన ఇప్పుడే తినడు ఫ్రెండ్స్.
ఇంకా ఎప్పుడో ఇంకా ఇప్పుడు మధ్యాహ్నమే వెళ్తున్నాడు కాబట్టి తినేసి ఇప్పుడు పొద్దున్న తిన్నాడు ఫ్రెండ్స్. ఇంకా టిఫిన్ చేసేసాడు. ఇంకా తను ఇప్పుడు బయలుదేరితే మధ్యాహ్నం 2కి, అంటే ఇప్పుడు 10, 11కి వెళ్తే 1, 2 అంటే 2 అవర్స్ అన్నా పడుతుంది ఫ్రెండ్స్ లంచ్ అవర్ టైం కావాలంటే. సో 1కి 2కి తినాలంటే చాలా టైమే పడుతుంది కాబట్టి మనం మంచిగా మెత్తగా కలిపామనుకోండి పిండిని, చాలా మెత్తగా ఉంటాయి ఫ్రెండ్స్ రొట్టెలు అయితే, జొన్న రొట్టెలు. చూడండి, ఇంక ఇక్కడ మా ఆయనకైతే ఇంకా రొట్టె అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. జొన్న రొట్టె వంకాయ కాంబినేషన్ ఈరోజు మా ఇంట్లో. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ప్రతిరోజు రొట్టె కాయగూర కనుక తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో వెజిటేబుల్స్ ఎక్కువ తింటాం ఫ్రెండ్స్. ఇంకా ప్రతిరోజు ఏదో ఒక వెజిటేబుల్ కర్రీ, రొట్టె, చపాతీ, పొద్దున ఇంకా టిఫిను, ఇంకా నైట్ వచ్చేసి ఇంక ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. నైట్ అయినా ఉండదు ఇప్పుడు, ఏ టైంలో అయినా కూడా ఇట్లా చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా రొట్టె కానీ చపాతీ కానీ మా ఆయన డ్యూటీకి వెళ్తాడు అన్నప్పుడు ఇంకా నైట్ చేసేది ఇప్పుడే మధ్యాహ్నమే అలా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చూడండి మంచిగా జొన్న రొట్టె అయితే కొడుతున్నాను ఫ్రెండ్స్ బాగా. నా వీడియోస్ కనుక నచ్చితే ఫ్రెండ్స్ ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల నాకు మోటివేషన్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో అలా నేను ఇంకా వీడియోస్ తీసి మంచిగా మీకు పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. మీరు నా వీడియోస్ చూసి ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మొదటి నుంచి చివరి దాకా చూడండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా నా వీడియోస్ అయితే. చూడండి, ఇంకా అక్కడైతే రొట్టె హీట్ అయింది కాబట్టి ఇంకా దానిపైన ఇంకా తడి బట్టతో ఇంకా అంటున్నాను ఫ్రెండ్స్. తేమ మనం చేతులతో అనలేం కదా ఫ్రెండ్స్, ఆవిరి వస్తుంది మనకి చేత కాదు అస్సలు. ఇంకా అప్పటికాలం మన అమ్మ వాళ్ళైతే అస్సలు కట్టెల పొయ్యి పైన పెనం మొత్తం మంట వస్తున్నా కూడా చేయితోనే నీళ్ళు తేమ చేసేవాళ్ళండి. అసలు మా అమ్మది నేను చిన్నప్పుడు చూశాను కదా, అన్నీ బాగా గుర్తున్నాయి. అస్సలు కట్టెలు పొయ్యి మళ్ళీ అది పెనం మొత్తం మంట వస్తుంది, వాళ్ళకి ఆవిరి తగులుతుందో అని ఇప్పుడు అడిగినా కూడా తగులుతుందమ్మా, తగిలినా కూడా ఏం చేయాలి కదా ఇంకా చేస్తాం అట్లే అని అంటారు. అస్సలు ఫ్రెండ్స్ మనకి ఇంత ఆవిరి తగిలే లోపల అబ్బా ఆవిరి తగిలింది అనుకుంటాం. అందుకే మనం చక్కగా ఒక క్లాత్ తీసేసుకొని దాన్ని వాటర్లో ముంచేసుకొని అక్కడ తేమ చేసేస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అక్కడ రొట్టె కూడా తిప్పేశాను. ఇంకా ఇప్పుడు మా ఆయనకు సరిపోయేటనే చేస్తున్నాం ఫ్రెండ్స్, జొన్న రొట్టె కాబట్టి నైట్ వరకు అంటే మళ్ళీ ఆరిపోతుంటే ఎందుకు అనేసి మా ఆయనకి క్యారర్ కట్టేసే వర్క్ చేసినా కూడా చాలు ఫ్రెండ్స్ అంతే. సో ఒక రెండో మూడో రొట్టెలు అంతే, కొద్దిగా కలుపుకున్నాను పిండి కూడా. సో ఇలా బాగా మెత్తగా కలుపుకుని ఇలా కొట్టేసామనుకోండి రొట్టె చాలా బాగా మెత్తగా వస్తాయి ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, ఇంకా వేడి వేడి వంకాయ కర్రీ జొన్న రొట్టె ఈరోజు మా ఇంట్లో లంచ్ మధ్యాహ్నానికి. మా ఆయన క్యారర్ బాక్స్ కోసం ఫ్రెండ్స్ అక్కడ ఒకటైతే రెడీ అయిపోయింది, ఇంకా రెండవది వేస్తున్నాను ఫ్రెండ్స్. నా రొట్టెలు చాలా పెద్దగా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి పెనంకి కొంచెం తక్కువ ఉంది అంతే. ఇక్కడ చూడండి వంకాయ చూపిస్తున్నాను, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, దగ్గర పడేసింది చూడండి. వంకాయ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ రొట్టెలు బాగానే ఎక్కువే చేశాను ఫ్రెండ్స్, అసలు రెండు అనుకున్నాను కానీ ఎక్కువే చేసుకున్నాను. ఇంకా నైట్కి ఇంకా మా ఆయన ఇప్పుడు ఒకటి తినిపోయినా ఒక రెండు క్యారర్కైనా మూడు పోతాయి, ఇంకొక రెండు మిగిలిన నైట్కి మాకు వస్తాయి అనేసి ఓపిక ఫ్రెండ్స్. ఇంక ఎలా ఓపిక ఉంటే అలా చేసేసుకోవాలి, ఇంకా తప్పదు కదా ఫ్రెండ్స్. ఇంకా ఈవినింగ్ మళ్ళీ స్కూల్ గ్రౌండ్ అనేసి పిల్లల్ని తీసుకొని వెళ్ళాలి కాబట్టి ఇంక ఇప్పుడే చేసేసుకున్నా ఉంటుందనేసి కలిపేసి బాగా రొట్టెలు కొట్టేస్తాను. ఇక్కడ వంకాయ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా ఆయన క్యారర్ బాక్స్ అయితే కట్టాలి ఫ్రెండ్స్. చూడండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఒక్క లైక్. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా రొట్టి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా మా ఆయనకైతే బాక్స్ అయితే కట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మంచిగా రొట్టె వంకాయ కట్టేస్తే బాటిల్స్ నింపేసి వాటర్ బాటిల్, ఇంకా తనైతే డ్యూటీకి వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ రెండు రొట్టెలు చాలు అన్నాడు మా ఆయన. ఎన్ని కట్టాలండి అంటే రెండు చాలు అన్నాడు. సో రెండే కడుతున్నాను ఫ్రెండ్స్. ఆయనకి ఇంకా క్యారర్ బాక్స్ అయితే ఇచ్చేస్తే ఇంక ఇక్కడితో పని అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా నైట్కి కూడా మాకు కూడా ఇంకా వంకాయ రొట్టెలు ఇంకా ఉంటాయి. సో నైట్ అయితే ఇంకా డిన్నర్ ప్రిపరేషన్ అయితే ఉండదు ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు ఈవినింగ్ వచ్చిన వెంటనే స్కూల్ నుంచి తీసుకొచ్చుకొని గ్రౌండ్ తీసుకోకపోతే ఇంకా 7:30కి అంతా ఇంటికి వచ్చేస్తాం. అప్పుడు ఇంకా 7:30కి ప్రేయర్ చేసేసుకొని ఇంకా నైట్ డిన్నర్ తింటే అయిపోతుంది ఫ్రెండ్స్ అక్కడితో. చూడండి మా ఆయనకైతే క్యారర్ కట్టేసాను ఫ్రెండ్స్. ఇంకా అవి అరిసెలు కూడా చేసాం ఫ్రెండ్స్ ఇంట్లో. సో అరిసెలు ఉంటే ఇంకా వాటిని కూడా ఇంకా మా ఆయనకి ఇంకా పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంక ఉంటాయిలే స్నాక్స్ లాగా తింటాడు ఆకలి వేసినప్పుడు అనేసి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అక్కడ ఒక రెండు అరిసెలు పెడుతున్నాను. ఇంకా మా ఆయన క్యారియర్ బాక్స్ ఇచ్చేస్తే అయిపోతుంది ఫ్రెండ్స్ మా ఆయనకి. ఇంక ఇక్కడైతే ఇంకా బాటిల్స్ ఫ్రెండ్స్, ఇంకా ఆయనకు వాటర్ బాటిల్ కూడా నింపేసి బ్యాగ్లో సర్దేసి ఇంక ఇచ్చామనుకోండి ఆయన డ్యూటీకి ఆయన వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ చూడండి, ఇది మా ఆయన క్యారర్ లంచ్ బాక్సెస్ బ్యాగ్ అనమాట. ఇది పైన ఉండేది వచ్చేసి ఆయన డ్యూటీ బ్యాగ్ అండి. అందులో ఇంకా అన్నీ ఉంటాయి తన డ్యూటీవి. సో ఇక్కడైతే ఇంకా బాటిల్స్ పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా morning to afternoon vlog. Morning ఇంకా పిల్లల్ని పంపించేసిన తర్వాత ఇంకా ఆయనకి లంచ్ బాక్సెస్ కూడా ఇచ్చేసాను ఫ్రెండ్స్. సో నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోస్ని చూసి ఎంజాయ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇక్కడ బ్యాగ్లో సర్దేశాను అనుకోండి అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఆయన అయితే వెళ్ళిపోతారు డ్యూటీకి. ఇక్కడ చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? చక్క ఈరోజు మా ఇంట్లో వచ్చేసి వంకాయ కర్రీ జొన్న రొట్టె కాంబినేషన్ ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడి వేడిగా తిన్నామనుకోండి సూపర్ టేస్ట్. అసలు నాన్ వెజ్ కూడా పనిచేయదు ఫ్రెండ్స్ వంకాయ ముందు, వంకాయ కర్రీ ముందు వంకాయ చాలా బాగుంటుంది. నాన్ వెజ్ కన్నా సూపర్ ఉంటుంది చేసుకుంటే కనుక. సో ఇంకా అలా అయితే ఇంకా మా ఆయనకి బాక్స్ పెట్టేసాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ ఇవ్వండి. అవైతే అన్ని డ్రై ఫ్రూట్స్ ఫ్రెండ్స్, ఆ బాక్స్లో కూడా పెట్టేస్తాను. సో అవి కూడా తినేస్తారు అనేసి. అవి లైట్స్ ఫ్రెండ్స్, లైట్స్ అనమాట ఇది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఒక బాటిల్ పెట్టేస్తే అక్కడ రెండు బాటిల్స్, ఇక్కడ ఒక బాటిల్స్ ఉంటా ఫ్రెండ్స్. నా వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Bye friends, bye.